సో ఈ వీడియో మీకు కనిపించే రోడ్ అండి వైరా మెయిన్ రోడ్ అనమాట. సో లొకేషన్ వచ్చేసి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంది కదా, సో ఈ మహాలక్ష్మి అమ్మవారి గుడి ఆర్చ్ దగ్గర అనమాట ఈ లొకేషన్ మీకు వీడియోలో చూసినట్టు. సో వైరాలో commercial plot per square yard అంటే గజం వచ్చేసి మనకి అరవై వేల నుండి ఎనభై వేల వరకు నడుస్తుందండి. సో మెయిన్ రోడ్లో ఉన్న ఆర్చ్ నుండి జస్ట్ మనకి హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్తే మనకి హౌస్ అనేది మీకు ముందుకు అనేది తీసుకొని వచ్చాను. సో మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ లైన్లోనే మనకు ఈ హౌస్ అనేది సేల్కి తీసుకొని వచ్చాను. మెయిన్ రోడ్ కూడా చాలా నియర్లో ఉంటుందండి, మీరు వీడియోలో చూసినట్టే ఉంటుంది. సో ప్రైస్ కూడా మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. మీకు డైరెక్ట్గా ఇంకో విషయం ఏంటంటే మీకు డైరెక్ట్గా పైన వచ్చేసి ఓనర్ నెంబర్ ఇచ్చారనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా వీడియో గురించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు కింద రాజేష్ కూడా నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయొచ్చు. హౌస్ గురించి మీకు ఏమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి మీకు డైరెక్ట్గా ఓనర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు కూడా. సో ఈ హౌస్కి ప్లస్ పాయింట్ ఏంటంటే వైరా బస్ స్టాండ్ నుంచి మనకి వాకబుల్ డిస్టెన్స్లో మాత్రమే అనేది ఈ హౌస్ అనేది ఉంటుంది. సో ఫ్రంట్ కూడా మనకి ఏంటంటే థర్టీ ఫీట్ మెయిన్ రోడ్ అనేది మనకు అవైలబుల్ ఉందండి. సో లోన్ అనేది కూడా మనకు కావాలి అనుకుంటే బ్యాంకర్స్ మెయిన్ చూసేది రోడ్డు. సో మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది మనకి ఫ్రంట్ ఉంది కాబట్టి లోన్ అయితే మనకు వస్తుంది. సో మనకి లోన్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ హౌస్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి వైరా రోడ్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి ఆర్చ్ నుండి మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ లైన్లోనే సెకండ్ హౌస్ అనేది మనకి ఇల్లు అనేది ఉందన్నమాట. సో ఈ హౌస్ ప్రజెంట్ రెంట్కి ఇచ్చారండి. సో రెంట్ వచ్చేసి మనకి నాలుగు వేల ఐదు వందలు అనేది మనకి రెంట్ ప్రజెంట్ ఇస్తున్నారు. ఈ హౌస్ గురించి ఇంకో విషయం ఏంటంటే మనకి బోర్ లేకపోయినా సరే వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. సో ఎందుకంటే మనకి మున్సిపాలిటీ వాటర్ అలాగే మిషన్ భగీరథ వాటర్ అనేది మనకి పుష్కలంగా ఉన్నాయి. మనకి డైలీ అనేది వాటర్ వస్తూనే ఉంటాయి. సో ఈ హౌస్ ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి మనకి హౌస్ మొత్తం కూడా అరవై ఆరు గజాలండి. సో ఈ హౌస్ అనేది ఉంది. సో ఈ హౌస్ ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి మీకు చెప్పాను కదా అరవై ఆరు గజాల్లో ఉంది అని చెప్పేసి. అలాగే ఫ్రంట్ ఒక రూమ్ ఉంది, అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇంకో రూమ్ ఉంది. సో మొత్తం కూడా స్లాబేనండి. సో ఫ్రంట్ వచ్చేసి మనకి వరండా వచ్చేసి మనకి రేకులతో మాత్రమే ఉంది. పై బ్యాక్ సైడ్ టూ రూమ్స్ వచ్చేసి మొత్తం కూడా మనకి స్లాబే అనమాట. సో ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో మేము వర్షం పడుతుంటే తీసామండి, షూట్ చేసాము. సో మీకు ఎక్కడైనా సరే వాటర్ పడుతున్నట్టు ఉంటే అది పైన డాబా మీద నుంచి వాటర్ అనేది పడుతుందండి, అది మీరు కొంచెం గమనించాలి. సో thank you అండి. ఇంకో విషయం ఏంటంటే రేటు నేను చెప్పాను మీకు తమ్నైల్లో పెట్టినట్టు రేట్ వచ్చేసి మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే చెప్పారు. సో అది కూడా ఏంటంటే ఇరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారండి హౌస్కి. సో అరవై ఆరు గజాలు సౌత్ ఫేసింగ్తో ఉందన్నమాట. టూ రూమ్స్లో కూడా మనకి సెల్ఫ్లు ఉన్నాయి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చి బ్యాక్ సైడ్ రూమ్ అంటే వెనకాల రూమ్ మనకి కిచెన్ దగ్గర సింక్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. సో సైడ్కి ఓపెన్ ప్లేస్ కూడా ఉంది, ప్లస్ వాష్రూమ్ కూడా మనకి వీడియోలో చూసినట్టు సపరేట్గా అనేది ఉందన్నమాట.
సో హౌస్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, అరవై ఆరు గజాల్లో ఉంది, సౌత్ ఫేసింగ్తో ఉందన్నమాట. సో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరే ఇచ్చాను, ఏమైనా డీటెయిల్స్ కావాలనుకో డైరెక్ట్గా మీరు ఓనర్కి కాల్ చేసి డీటెయిల్స్ అనేది మీరు అడగచ్చు అనమాట. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, లొకేషన్ వచ్చేసి మనకి వైరా అండి. వైరాలో మనకి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంది కదా, సో ఈ మహాలక్ష్మి అమ్మవారి గుడి నుంచి ఫస్ట్ లైన్లోనే సెకండ్ ఇల్లు అనేది మనకి ఈ హౌస్ లొకేషన్ అండి. సో ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇంకోటి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్గా ఉంది, డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉంది. సో మీరు ఎవరైతే నెంబర్ ఇచ్చానో సో వాళ్ళ పేరు మీదనే అనేది డాక్యుమెంట్స్ అనేది ఉన్నాయన్నమాట. కావాలంటే మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఈ హౌస్ మనకి వైరాల్లో పాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది కదా, సో పాత రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఆపోజిట్ అనేది ఇల్లు ఉంటుందండి. మీరు ఎక్కడ కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ అంటే చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. సో అందుకని పాత రిజిస్ట్రేషన్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ మధ్యలో ఒక థర్టీ ఫీట్ రోడ్ మీకు వీడియోలో చూపించేది. సో అంతవరకే ఉందన్నమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాస్తవం చెప్పాలంటే ఇంత మెయిన్ రోడ్కి దగ్గరలో అనేది ఇరవై ఇరవై ఐదు లక్షల్లో అనేది మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకి చెప్పడం జరిగిందండి. అలాగే మనకి ఈ ప్రైస్లో కూడా రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని కూడా ఒక మాట అయితే చెప్పారు. సో ఇంత ఆపర్చునిటీ అనేది మీరు మిస్ కావద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you అండి, thank you so much.